DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా పెళ్ళి మాకు వద్దు అంటున్నారు అని తల్లిదండ్రులు బాధపడుతున్నటువంటి సంఘటనలు మనం చూస్తుంటాం. వారు ఎందుకు అంటున్నారు అలా, దీనికి వారి జాతకము ఏమైనా అలాంటి పర్మిషన్ ఇస్తుందా అన్న విషయాల్ని మనము ఈరోజు చర్చించబోతున్నాం. జనరల్గా వయస్సుకు వచ్చిన తర్వాత అమ్మాయిలు కావచ్చు లేదా అబ్బాయిలు కావచ్చు, పెళ్ళి అనే విషయంలో ఇంట్రెస్ట్ చూపుతారు. అంతకు మునుపు వాళ్ళు చదువుకో ఉంటే వారికి ఉద్యోగాల్లో సెటిల్ అవ్వాలన్న ఆలోచన ఉంటుంది, బాగా సంపాదించాలన్న ఆలోచన ఉంటుంది. అవన్నీ కూడా దాటిపోయి బాగా సంపాదిస్తున్నారు, లక్షల రూపాయలు నెలలకి జీతంగా తీసుకుంటున్నారు, కానీ ఇప్పుడు వివాహం చేసుకోండారా అని అంటే మాకు ఇప్పుడు పెళ్ళి వద్దంటున్నారు అని వాపోయే తల్లిదండ్రులు అధికంగా మా దగ్గరికి వస్తున్నారు. అప్పుడు వాళ్ళ జాతకాలను మనం పరిశీలించినప్పుడు ఎందుకు ఇలా అంటున్నారు, ఏమి లోపం ఉంది, అబ్బాయిలో ఏమైనా లైంగిక సామర్థ్యం తక్కువగా ఉందా, లేదా అమ్మాయి ఏమైనా కానీ ఇలాంటి విషయాల పట్ల ఇంట్రెస్ట్ లేక భయపడుతుందా, లేదా వారేమైనా కానీ ఆల్రెడీ డేటింగ్లో ఉండి వారికి మాటిచ్చేసి కమిట్మెంట్ అయ్యి తీరా తల్లిదండ్రులు అడిగే సమయానికి మళ్ళీ చూద్దాంలే ఇప్పుడు పెళ్లి వద్దంటున్నారా, ఇన్ని విషయాల్ని మనం పరిశీలిస్తాం. అంటే ఒక జాతకాన్ని తీసుకున్నప్పుడు, ఒక అమ్మాయి జాతకాన్ని కానీ అబ్బాయి జాతకాన్ని తీసుకున్నప్పుడు, తల్లిదండ్రులు మన దగ్గరికి తెచ్చినప్పుడు బర్త్ టైం రెక్టిఫికేషన్ చేసిన తర్వాత ఏ విషయం గురించి వచ్చారని అన్నప్పుడు, మా అమ్మాయి లేదా అబ్బాయో పెళ్ళి వద్దంటున్నారండి, వయసు 30+ వెళ్ళిపోతా ఉందండి, అడిగే వాళ్ళంతా కూడాను ఏమండి ఇంకా మీ బిడ్డలకి పెళ్లి చేయలేదని అడుగుతున్నారండి, మా కుటుంబము చాలా పెద్దదండి, మేము అనుకుంటే 10 మందికి కూడా వివాహం చేయగలిగే స్తోమత ఉందండి, మా అమ్మాయి కానీ మా అబ్బాయి కానీ కుందనపు బొమ్మల్లాగా ఉంటారండి, చాలా చక్కగా సినిమా హీరో హీరోయిన్ లాగా ఉంటారండి, పెళ్ళి అనే సంగతి ఇస్తే చాలండి, మాకు ఇప్పుడు వద్దంటున్నారండి అని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే దీనికి వీళ్ళు ఏం చేస్తుంటారంటే ఆల్రెడీ చాలా పరిహారాలు చేసేస్తుంటారు. వీళ్ళు వెళ్ళనటువంటి గుడులే ఉండవు, వెళ్ళనటువంటి పండితులే ఉండరు, అందరినీ అప్రోచ్ అయిపోయి ఉంటారు. చివరికి వాళ్ళు చెప్పిన సమయానికి, వారు చెప్పిన దశలోనో, వారు చెప్పిన భుక్తిలోనో, వాళ్ళు చెప్పిన అంతరంలోనో, లేదా గురు గోచారములోనో, లేదా రాహుకేతు గోచారంలోనో, శని గోచారంలోనో వాళ్ళు చెప్పుంటారు, ఇప్పుడు బాగుంది, బలం ఎక్కువగా ఉంది కాబట్టి పెళ్ళి అవుతుంది అని చెప్పుంటారు. కానీ అప్పటికి కూడా అది దాటిపోయి ఉంటుంది. మళ్ళీ పోయి అడుగుతారు, ఏమిటి గురువుగారు మా అమ్మాయికి లేదా మా అబ్బాయికి వివాహం మీరు చెప్పిన సమయానికి జరగలేదంటే, అవునా, అయితే ఈ పరిహారం చేయండి, ఆ పరిహారం చేయమని చెప్పి మళ్ళీ వారికి పని చెప్పుంటారు, టాస్క్ కంప్లీట్ చేసుకురమ్మని చెప్పుంటారు. మళ్ళీ వెళ్తారు, ఏమిటండి ఇంకా కాలేదండి అంటే, కర్మండి, వాళ్ళు చేసిన కర్మ వల్ల కూడా కర్మ అనుభవించాల్సిందే కదండి ఎవరైనా కానీ అని చివరికి కర్మ అనే మాటను తీసుకెళ్లి ముందర పెట్టుంటారు. మనం మొదటి నుండి చెప్తుంది అదే, వాళ్ళు తీసుకొచ్చిన కార్మిక రిజిస్ట్రీ, కర్మఫలం, కర్మ రిజిస్ట్రీని బట్టే వారి జీవితం అనేది డిజైన్ చేసి ఉంటుంది. అది భగవంతుడు డిజైన్ చేసి పంపిస్తాడు. Neither creation nor destruction of energy, but energy can be changed one form to other form అన్నట్లుగా మనం మార్చేది ఏముండదు, మనం సృష్టించేది ఏముండదు. కాకపోతే మనలో మార్పు రావాలి, ఆ మార్పుని మనం అంగీకరించాలి అనేసి అంటుంటాను నేను. అదేమి వాళ్ళకి రుచించదు. ఎంతసేపైనా దోషం ఏమిటి, దానికి పరిహారం ఏమిటి, అయ్యో పరిహారమే చెప్పలేదే మీరు, చెప్పుంటే బాగున్నే అంటారు.
మీ అమ్మాయిలో మీ అబ్బాయిలో మార్పు రానప్పుడు మీరు పరిహారాలు చేసినంత మాత్రాన దేవుడు మిమ్మల్ని లేదా వాళ్ళని మార్చేస్తాడా? మార్చడు. భగవంతుడు మనకు ఒకసారి డిజైన్ చేసి పంపించేశాడు. తడవ తడకొచ్చి నువ్వు అన్నం తినలేదే, నువ్వు అలిగినావే అనేసి మిమ్మల్ని ఓదార్స్తాడా? ఆ పని చేసేది మనం తల్లిదండ్రులుగా. బిడ్డలు అలిగినప్పుడు, వాళ్ళు అన్నం తిన్నప్పుడు కొద్దిగా తిను కొద్దిగా తినని వాళ్ళు ఆల్రెడీ బయట తినేసి వచ్చి ఉంటారు. మనం ఆప్యాయతను చంపుకోలేక అలా ముందరపడి వాళ్ళ దగ్గర ప్రేమను పంచుతున్నాం. భగవంతుడికి అన్నీ తెలుసు. అయితే ఎవరు ఎందుకు పెళ్ళి వద్దంటున్నారు? అమ్మాయి వద్దంటుంది, అబ్బాయి వద్దంటున్నాడు. తీరా చూస్తే వాళ్ళకి ఏమైనా లవ్ ట్రాక్ నడుస్తుందా అని తెలుసుకోవడానికి ఏమైనా ఫార్ములా ఉందంటే ఉంది. దానికి ఏ కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవుతుందంటే బుధ కర్మ రిజిస్ట్రీ కనెక్ట్ అవుతుంది. అది లవ్ మ్యారేజా, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజా, ఎలోప్ అయ్యే మ్యారేజా, అంటే లేచిపోయి పెళ్లి చేసుకోవడం అబ్బాయి కానీ అమ్మాయి కానీ. అప్పుడు ఏం చేస్తామంటే 1 4 7 10 కాంబినేషన్ విత్ బుధ కర్మ అంటాం. అది చూడాల, చూసి వీళ్ళు వీళ్ళ ట్రాక్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు పెళ్లి చేసుకొని అంటున్నారు అని చెప్తాం. అక్కడికి ఒకటైంది. లేదండి అలాంటివి ఏమీ లేవండి, నా బిడ్డ బంగారం అండి, గీత గీస్తే దాటరండి అంటారు. అప్పుడు గీత ఏమైనా దాటారా? వీళ్ళు ఎవరికైనా మనసు ఇచ్చారా? ప్రేమలో పడ్డారా? లేదా లైంగికంగా డేటింగ్ ఏమైనా చేస్తున్నారా? ఇలాంటివన్నీ పరిశీలించాలంటే శుక్రకర్మ ఉందా చంద్రకర్మ ఉందా అనేది చూస్తాం. అప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే శుక్రకర్మ సంబంధమైన నక్షత్రాలు ఆరుద్ర, చిత్త, శ్రవణ, అలాగే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభాద్ర విత్ మృగశిర, ఈ నక్షత్రాలు అంటే దాదాపు 8 నక్షత్రాల కలయికతో వాళ్ళ జాతకం ఏమైనా ఏర్పడిందా చూడండి అంటాం. అప్పుడు వీరు కంపల్సరీగా డేటింగ్లో ఉన్నారు, అందువల్ల వివాహానికి మేము ఇప్పుడు ససేమరా కాదు, బెనిఫిట్ విత్ ఫ్రెండ్ అంటే బెనిఫిట్స్ విత్ ఫ్రెండ్స్తో ఉన్నాము, వారే సర్వస్వము అని అనుకుంటూ నడుస్తుంటారు. ఈ అమ్మాయి మంత్లీ మంత్లీ జరిగే పీరియడ్స్ దగ్గర నుండి వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి సంఘటన గురించి ఆ అబ్బాయికి చెప్పుంటుంది. ఆ అబ్బాయి ఈ అమ్మాయికి పూసగుచ్చినట్టుగా వాళ్ళ కుటుంబంలో జరిగే వాళ్ళ చెల్లెల గురించి, వాళ్ళ అక్క గురించి, వాళ్ళ అమ్మ గురించి, వాళ్ళ నాన్న గురించి, నాన్నకు సంబంధించిన బంధుత్వం గురించి అప్పటికే వారిద్దరికి మ్యారేజ్ అయిపోయినట్టుగా వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నట్లుగా మొత్తం చెప్పేస్తుంటారు.
అది తల్లిదండ్రులకి పంచుకోవడానికి సమయం ఉండదు. అలాంటి పరిస్థితుల్లో ఈ చెప్పినటువంటి 8 నక్షత్రాలలో పుట్టినటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇలాంటి రిలేషన్లో బెనిఫిట్స్ విత్ ఫ్రెండ్స్ లాగా తిరుగుతుంటారు, బెస్టీ అంటుంటారు. ఇలాంటి సంఘటనలు మనం చూస్తాం. లేదండి మా అబ్బాయి లేదా మా అమ్మాయి ఇతర దేశాల్లో ఉన్నారండి, అక్కడికి వెళ్ళినప్పటి నుండి బాగా సంపాదిస్తున్నారండి, దాదాపు నెలకి 3 లక్షల రూపాయలు వస్తుందండి, వయసు 30+ అయిందండి, మా అమ్మాయికి పెళ్లి చేస్తానంటే నాకు పెళ్లి వద్దంటున్నారండి, మా అబ్బాయికి పెళ్లి చేస్తానంటే నాకు పెళ్లి వద్దమ్మా అంటున్నారండి, మాకు వారసులు కావాలి కదండి, మా అబ్బాయికి పెళ్లి చేసి వాడు సంసారం చేసి ఒక అమ్మాయినో లేదా అబ్బాయినో కంటే కదండి మేము వాళ్ళతో ఆడుకునేది అని వీళ్ళు బాధపడుతుంటారు తల్లిదండ్రులు. అప్పుడు వారి జాతకం చూడాలి, ఎందుకు ఆలస్యం అవుతా ఉంది అంటే అప్పుడు వారి జాతకంలో కృత్తికా, పుబ్బ, మూల, రేవతి నక్షత్రాలు ఏమైనా కనెక్ట్ అయినాయా, 17 కాంబినేషన్ విత్ కుజకర్మ ఏమైనా ఉందా, 17 11 కాంబినేషన్ ఏమైనా ఉందని చూస్తాం. ఉంది. దాంతోపాటు చంద్రకర్మ కూడా ఉంది. 167 కాంబినేషను కన్యారాశి కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నము, భరణి మకా జ్యేష్ఠ ఉత్తరాభద్ర నక్షత్రాల్లో కనెక్ట్ అయింది అంటే వీరి వివాహం లేట్ అవుతుంది, వివాహానికి వెళ్ళడానికి వీళ్ళు ససేమిరా ఒప్పుకోరు అని మనం చెప్తాం. ఇన్ని విషయాల్ని మనం పరిశీలించగా అప్పుడు మరి ఏం చేయాలండి దీనికి? వాళ్ళు పుట్టినటువంటి భరణి నక్షత్రంలో రాశి లగ్నము లగ్నాధిపతి పడిందండి, 1 7 చంద్రకర్మ వచ్చిందండి, 1 7 భావాలు భావాధిపతులు లేదా 7వ భావాధిపతి లేదా 1 6 7 కాంబినేషన్ ఉందండి, చంద్రకర్మ తీసుకుందండి, కుజకర్మ తీసుకుందండి, అందుకని లేట్ మ్యారేజ్ అవుతా ఉందండి. ఓకే అండి, మ్యారేజ్ అయినా అవుతుందా కాదండి, ఇతనికి వివాహ యోగం ఉందా అండి అని ఇంకో క్వశ్చన్ వేస్తారు. క్వశ్చన్ల మీద క్వశ్చన్ల వర్షం. చివరికి వాళ్ళకి మా దగ్గరుండే ఆన్సరు వాళ్ళు కోరింది రాదు. ఎందుకు రాదంటే వాళ్ళు కోరేది ఎందుకు తెలుసా? వాళ్ళకి వివాహం అయిపోవాలి, వాళ్ళు మాత్రం ఇతర దేశాల్లో ఉండాలి, కానీ మన ఇండియాకి రారు. ఇక్కడ నుండే ఆన్లైన్లోనే అన్ని కూడాను పెళ్లి చూపులు జరిగిపోవాలి, ఆన్లైన్లోనే నిశ్చితార్థం జరిగిపోతుంది. చివరి ఘట్టంలో పెళ్లి ముహూర్తం పెట్టుకున్నప్పుడు మాత్రమే అబ్బాయో అమ్మాయో దిగుతారు, టక్మని తాళి కట్టేసుకుని వెంటనే వెళ్ళిపోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆ వివాహ వ్యవస్థ అనేది పనిచేయదు. బాగా గమనించండి, వివాహ జీవితం అనేది పర్సనల్ లైఫ్ అంటారు. పర్సనల్ లైఫ్ ఎక్కడ ఫెయిల్ అవుతుంది తెలిసిన? ఎక్కడైతే వాళ్ళకి యొక్క ప్రొఫెషనల్ లైఫ్ బాగుంటుందో అక్కడ పర్సనల్ లైఫ్ అనేది దెబ్బతినేస్తుంది. పర్సనల్ లైఫ్ దెబ్బతినకుండా ఉండాలంటే ప్రొఫెషనల్ లైఫ్ అనేది కొద్ది తక్కువలో ఉంటుంది. చాలామందిని చూసాం మనం. కొంతమంది ప్రొఫెషనల్గా బాగా డెవలప్ అయి ఉంటారు, నెలకి 5 లక్షలు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ టాలెంట్ అది. కానీ వాళ్ళ పర్సనల్ లైఫ్ చూడండి, వాళ్ళ సెక్షువల్ లైఫ్ చూడండి, వాళ్ళ భార్యాభర్తల అన్యోన్యత చూడండి, జీరో ఉంటుంది. వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉంటారండి, కానీ అతుకుల బేరం ఉంటుంది, ఏదో గడుస్తూ ఉంది, ప్రొఫెషన్ సరిగా ఉండదు. అంటే భగవంతుడు కూడాను రెండు ఎక్స్ట్రీమ్స్ ఇస్తాడు. ఆ రెండు విషయాల్ని ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తారో, ఒకవైపు ప్రొఫెషనల్ లైఫ్ బాగుండాలి, ఒకవైపు పర్సనల్ లైఫ్ బాగుండాలనుకున్న వారికి మాత్రమే రెండూ సమకూరుతాయి. కానీ భార్యాభర్తలు ఇద్దరిలోనూ అన్యోన్యత కావాలనుకుంటే వారి ప్రొఫెషనల్ లైఫ్ ఉండదండి. ఇది ప్రకృతి మనకి అందించేదే. ప్రొఫెషను బాగుండాలి, భార్యాభర్తలు కూడా బాగుండాలి. భార్య కావాల్సిన వస్తువులన్నీ కొనిస్తున్నాను, ఆమె లిప్స్టిక్ కొనిస్తున్నాను, ఆమె డ్రెస్సు కొనిస్తున్నాను, నీకు డబ్బే కదా కావాల్సింది, నేను సంపాదించి పడేస్తానంటే భార్య ఉండదండి. సమయం కల్పించుకొని ఆమెతో ఒక అర్ధ గంట, ఒక గంట మాట్లాడి మంచి చెడుల్ని అనుసరించి ప్రేమగా మనం కానీ ఒక కాన్షియస్నెస్తో కానీ ముందుకెళ్తేనే ఆ వివాహ జీవితం అనేది ముందుకెళ్తుంది. అది లేనప్పుడు మాత్రమే బ్రేకప్స్ వస్తాయి. ఇక్కడ అదే జరుగుతూ ఉంది. వీళ్ళు ఏం చేస్తారు, ఫైనాన్షియల్గా ప్రొఫెషనల్గా డెవలప్ కావాలి నా బిడ్డ అని పెద్ద పెద్ద చదువులు చదివించి లేదా పెద్ద పెద్ద కోర్సుల్లో చేర్పించి వాళ్ళని గొప్ప స్థాయిలో తీసుకెళ్ళి చూపిస్తారు. పెళ్లి చేయడానికి వాళ్ళు ముందుకు రారు, వీరు ముందుకు పోరు, ముదిరిపోతారు. అయిన తర్వాత పెళ్లి చేయాలంటే వాళ్ళు ఒప్పుకోరండి. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఎవరై ఉంటారు అంటే చంద్రకర్మ రిజిస్ట్రీ లగ్నానికి 7వ భావానికి సంబంధపడము, అలాగే కుజకర్మ రిజిస్ట్రీ లగ్నానికి 7వ భావానికి సంబంధపడడం. జనరల్గా ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, రెండు జాతకాలను తీసుకెళ్లి ఒక పండితుని దగ్గర ఇస్తే షష్టాష్టకం అండి, సరిగా లేదండి, వీళ్ళిద్దరు వివాహం చేస్తే నిలబడదండి అంటున్నారు. దీనికంటే వెరీ డేంజరస్ కాంబినేషన్ ఏమిటో తెలుసా మీకు? 1-7 కాంబినేషన్. ఉదాహరణకి మీది తులాలగ్నం అండి, తులాలగ్నములో నుండి 7వ భావం ఏమిటండి? మేషమండి. ఒకవేళ మేష లగ్నాధిపతి మేషంలోనే ఉన్నప్పుడు 1-7 కాంబినేషన్ వస్తుందండి. లేదా లగ్నాధిపతి అయినటువంటి శుక్రుడు 7లో ఉన్నా 1-7 కాంబినేషన్ వస్తుందండి. లేదా లగ్నాధిపతి లగ్నములో ఉన్నా 1-7 కాంబినేషన్ వస్తుందండి. దీనికి మళ్ళీ చాలా డిఫరెన్స్ ఉన్నాయి, మరి వేరే వీడియోలో మనం చర్చిద్దాం. మొత్తం మీద 1-7 కాంబినేషన్ వస్తే దీనికంటే డేంజరస్ కాంబినేషన్ ఉండదు. భార్యాభర్తకు పెళ్ళైన తర్వాత విడిపోవడానికి అధికమైనటువంటి సోర్సెస్ ఇచ్చేది 1-7 కాంబినేషన్. దాంతోపాటు 1-7 కాంబినేషన్తో కుజకర్మ ఉండడము, 1-7 కాంబినేషన్లో చంద్రకర్మ కానీ ఉంటే ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. 1-7 కాంబినేషన్లో శుక్రకర్మ కానీ ఉంటే వాళ్ళు రెండు ట్రాక్ల మీద నడుస్తుంటారు. ఒక ట్రాక్ భార్యతో లేదా భర్తతో, ఇంకొక ట్రాక్ ఇంకొక వేలో వెళ్తుంటారు. వీటన్నిటిని మనము మొదట ఎప్పుడు చూడాలి? వివాహానికి మునుపు, వివాహానికి వెళ్ళేటప్పుడు తీసుకునే నిర్ణయాలని బట్టి వీరి వివాహ జీవితం బాగుంటుంది. ప్రతి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఒక జాతకాన్ని తెచ్చి ఇచ్చేసి మా అమ్మాయి వివాహ జీవితం ఎలా ఉంటుంది, మా అబ్బాయి వివాహ జీవితం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. ఎలా ఉండేది ఏంటి? ఇత్తనమే వేయలేదు, చెట్టు ఎంత పెద్దదవుతుంది, కాయలు కాస్తాయా, పూలు పూస్తాయని అడిగినట్టుంది మీరు. అది కరెక్ట్ కాదు కదా. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెళ్లి కాకమునిపే వచ్చి మా అమ్మాయికి ఎవరితో ఎలా ఎలాంటి వంశంలో ఇస్తే మా అమ్మాయి వివాహ జీవితం బాగుంటుందని అడిగే వాళ్ళు ఎంతమంది? మా అబ్బాయికి ఎవరితో వివాహం చేస్తే అమ్మాయి యొక్క గుణగణాలు ఎలాంటివి ఉంటాయి, అలాంటి వారితో వివాహం చేస్తే బాగుంటుంది, ఈ అబ్బాయికి కోపం అధికంగా ఉంది, మరి ఎలాంటి అమ్మాయితో వివాహం చేస్తే బాగుంటుంది, అలాంటివి డిజైన్ చేసి అడిగే వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉన్నారు? అవి ఏమీ లేవు. కాబట్టి దయచేసి చంద్రకర్మ రిజిస్ట్రీ, కుజకర్మ రిజిస్ట్రీ, బుధకర్మ రిజిస్ట్రీ, ఈ మూడు కార్మిక రిజిస్ట్రీలో ఉన్నటువంటి వారి కుటుంబ పరంపరలోనే వివాహం మేము చేసుకోము, మాకు వద్దు అని అంటున్నారు. అలాంటప్పుడు మూడు కర్మ రిజిస్ట్రీలు ఒక అమ్మాయిలోనే ఉంది, మూడు కర్మ రిజిస్ట్రీలు ఒక అబ్బాయిలోనే ఉంది. అప్పుడు వీరు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళతో పెళ్లి చేసుకుంటారు, లేదా డేటింగ్ ఉంటారు, లేదా వెళ్ళిపోతారు. లాస్ట్ ఒకవేళ ఇతర దేశాలకు కానీ వీళ్ళు పంపించేస్తే వాళ్ళు అక్కడ వివాహానికి ఇండియాకి రావడానికి అంగీకరించరు. అక్కడే ఎవరితోనో ఒకరితో రిలేషన్ పెట్టుకొని జీవించే వాళ్ళు కూడా ఉంటారు. కానీ తల్లిదండ్రులకి ఏం చెప్తారు? మేము రిలేషన్లో ఉన్నాము, మేము వేరే వాళ్ళతో సంసార జీవితాన్ని గడుపుతున్నామని చెప్తారా? చెప్పరు. ఏమంటారు? మాకు పెళ్లి వద్దు, మేము పెళ్లి చేసుకోము అనే మాత్రం అంటారు. ఈ విషయాలన్నీ మీరు ఎక్కడ చూడాలి?
వారు జాతక చక్రాన్ని చూసి ఏ పర్మిషన్ భగవంతుడు ఇచ్చాడో దానికి మునిపే మనం అడ్డుకట్ట వేయగలిగి వారిని మోల్డ్ చేయగలిగినప్పుడే, వాళ్ళలో మార్పు వచ్చినప్పుడు మాత్రమే వారి యొక్క జీవితం బాగుంటుంది. కానీ తప్పిదములన్నీ చేసేసిన తర్వాత పరిహారాలు అని చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఒక చిన్న చీలని ఒక చోట ఇంకో చోట కూడా మార్చలేరు. అంతే, ఏమాత్రం ప్రయోజనం అయితే ఉండదు. ఇది గమనించాలి. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.